బాలకృష్ణ మాటలు ఇప్పుడు అతిపెద్ద సమస్య ఎవరికై అంటే పవన్ కళ్యాణ్కి, నాగబాబుకి. వాస్తవంగా చిరంజీవిని అవమానించారు అన్నటువంటి పేరుతో ఒకప్పుడు తెలుగుదేశంతో విభేదించేవారు పవన్ కళ్యాణ్. తెలుగుదేశం మీద తీవ్రస్థాయిలో విరుచుకుపడేవాళ్ళు. అయితే అదే తెలుగుదేశాన్ని అధికారంలోకి తీసుకురావడానికి లేదా చిరంజీవిని ఎలాంటి అవమానం చేయనటువంటి జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించడానికి చిరంజీవిని అస్త్రంగా వాడారు. అంతకుముందు ఏదైతే ఒకప్పుడు రాజశేఖర రెడ్డి బతికున్నటువంటి సందర్భంలో చిరంజీవిని తొక్కేయడానికి ఆయనే కుట్రలు పన్నాడు రాజశేఖర రెడ్డి అన్నటువంటి కోణంలో డైవర్ట్. అలాగే తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ చిరంజీవిని టార్గెట్ చేశారు. కానీ అది రాజశేఖర రెడ్డి చేయించాడు అన్నటువంటి కోణంలో తన కార్యకర్తలను, తన అభిమానులను నమ్మించి తెలుగుదేశం పార్టీతో కలిసి ప్రయాణం చేశారు 2014. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ 19 తర్వాత మళ్ళీ తెలుగుదేశం బాట పట్టిన తర్వాత ఉట్టి జగన్మోహన్ రెడ్డి తన శత్రువు అన్నటువంటిది పవన్ కళ్యాణ్ చెప్పకనే చెప్పారు. ఇంతవరకు కూడా పవన్ కళ్యాణ్ చంద్రబాబుని కేవలం తాత్కాలిక శత్రువుగా చూశారు తప్పించి మిగతా టైం అంతా చంద్రబాబు గారితో అపారమైనటువంటి గౌరవం, అభిమానం, ప్రేమ. అదే సందర్భంలో జగన్ అంటే విపరీతమైనటువంటి ద్వేషం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని దెబ్బకొట్టడం కోసం మన చిరంజీవి ఏదైతే మీటింగ్ జరిపినటువంటి సందర్భంలో అవమానించారు, మన్నయ్య చేత చేతులు ఎత్తి నువ్వు మొక్కేలా చేస్తావా అంటూ అది సెంటిమెంట్ రాజేయడంలో, కాపుల్ని రెచ్చగొట్టడంలో బాగా సక్సెస్ అయ్యారు ఆనాడు. అప్పుడు చిరంజీవి నోరు మెదపలేదు, కానీ అందరూ చూశారు అక్కడ గౌరవించబడటం. కానీ ఆ వ్యతిరేకించారు, చిరంజీవిని అవమానించారన్నటువంటి పాయింట్ చిరంజీవి కూడా సమాధానం చెప్పారు. ఇవాళ వచ్చేటప్పటికి బాలయ్య అసెంబ్లీలోనే అదే చిరంజీవిని అవమానిస్తే చివరికి బాలయ్యకి సమాధానంగా చిరంజీవి తనని జగన్ గౌరవించాడు, నువ్వు అవమానించావు అన్నటువంటి పాయింట్ని ప్రొజెక్ట్ చేసుకుంటూ ఓపెన్ గా లెటర్ రాయాల్సి వచ్చింది. ఇప్పుడు కూటమిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ సరే జ్వరం వచ్చింది కాబట్టి ఏం మాట్లాడలేదు, కానీ ఉప్పాడ అంశంలో ప్రకటన చేస్తున్నారు, లేకపోతే ఇంకో దాంట్లో ప్రకటన చేస్తున్నారు, అసలు నోరు మెదపలేదు, ఎలాంటి ప్రకటన చేయలేదు. అట్లాగే నాగబాబు సాధారణంగా చిరంజీవిని ఏదన్నా అంటే ఫస్ట్ ఆగ్రహంతో రగిలిపోయేవాడు, అందరినీ కలుపుకెళ్ళి విమర్శించేవాడు నాగబాబు, ఆయన సైలెంట్ అయిపోయారు. ప్రస్తుతానికి చిరంజీవి విషయంలో బాలకృష్ణ వెనక్కి తగ్గేది లేదు, క్షమాపణ చెప్పేది లేదు, మాటలు విత్డ్రా చేసుకునేది లేదు. చిరంజీవికే అది గుండెల్లో టచ్ అయింది, ఆయనే ఓపెన్ గా స్టేట్మెంట్ ఇచ్చినటువంటి పరిస్థితి. వీళ్ళిద్దరూ ఇప్పటిదాకా నోరు మెదపలేకపోవడం అన్నటువంటి దాని వెనకాల రాజకీయ కారణం ఉంది.